జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు సందేహ నివారణలో శివారెడ్డి గారు పంపినటువంటి ప్రశ్నకు శాస్త్రయుక్తమైనటువంటి సమాధానాన్ని అందించే ప్రయత్నం చేస్తాను. వారు ధ్యానం కొనసాగిస్తున్నారు. ధ్యానం కొనసాగించేటప్పుడు కొన్ని సందేహాలు వస్తూ ఉన్నాయి. ఆ సందేహ నివృత్తి కోసం ఒక ప్రశ్నను పంపటం జరిగింది. విషయం ఏమిటంటే, మానవుడి శరీరంలో ఆత్మ చైతన్య శక్తిగా ఉంటుంది, ఇది సత్యం. కానీ ధ్యానంలో సహస్రారం ద్వారా దైవశక్తి శరీరం లోపలకు ప్రవేశిస్తుంది. మీరు ఈ విషయాన్ని గురించి ఆత్మశుద్ధి యోగాన్ని గురించి వివరించేటప్పుడు ప్రస్తావించారు, తెలియజేశారు. అయితే నా సందేహం ఏమిటంటే, దైవశక్తి ఆత్మ వేరువేరా లేక ఒకటేనా? మరొక విషయం ఏంటంటే, మనస్సుకు చంద్రుడికి సంబంధం ఉంది కదా, చంద్రుడు లేకపోతే అసలు మనసే లేదు కదా. ఈ విషయానికి సంబంధించి నా అనుమానాన్ని నివృత్తి చేయమని అభ్యర్థించడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా ఆశీస్సులు అందజేస్తున్నాను. ఇటీవల కాలంలో లక్షలాది మంది ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశిస్తున్నారు. కొంతమంది అవసరం కొద్ది ప్రవేశిస్తున్నారు, మరి కొంతమంది ఆధ్యాత్మిక తపనతో ప్రవేశిస్తున్నారు, కొంతమంది జబ్బుల నివారణ కోసం ఆ మార్గాన్ని ఆశ్రయిస్తున్నారు. ఏది ఏమైనా లక్షలాది మంది ఈ మార్గంలోకి ప్రవేశించడం అనేది హర్షించదగినటువంటి పరిణామమే. ఆధ్యాత్మిక మార్గంలో కీలకమైనటువంటి అంశం ఏమిటంటే ధ్యానం. ఎక్కువ మంది అభిప్రాయం ప్రకారం ధ్యానాన్ని కొనసాగించడం ద్వారా ఆధ్యాత్మికంగా పరిణతి చెందే అవకాశం ఉంటుందని అనేక మంది తర్ఫీదును పొంది క్రమం తప్పకుండా ధ్యానాన్ని కొనసాగిస్తున్నారు.
అయితే వారు అడిగినటువంటి ప్రశ్నలలో కీలకమైనటువంటి విషయం ఏంటంటే, ఆత్మ అంటే ఏమిటి అని అడిగారు. ఆ తర్వాత దైవశక్తి అంటే ఏమిటో తెలియజేయమన్నారు. ఆ తర్వాత చంద్రుడికి మనసుకున్నటువంటి దగ్గర సంబంధాన్ని గురించి తెలియజేయమన్నారు. నేను మూడింటికి సమాధానం చెప్తాను. ముందు ఆత్మను గురించి చెప్తాను. ఆత్మ అనేది నిరాకారం, నిరంజనం, నిర్గుణం, సత్యం, నిత్యం, సనాతనం, స్థిరం, శాశ్వతం, స్వచ్ఛం, విశ్వవ్యాపితం. ఆత్మ అనేది కంటికి కనిపించేది కాదు, రుచి చూసేది కాదు, వాసన చూసేది కాదు, స్పృశించేది కాదు, తడిపేది కాదు, విభజించేది అంతకన్నా కాదు. భూమండలంలో ఇంతవరకు ఎవరు ఆత్మను చూడలేదు, భవిష్యత్తులో కూడా చూసే అవకాశమే లేదు. ఆత్మకు అన్నీ తెలుసు, దాని గురించి ఎవరికేమీ తెలియదు. ఆత్మ అన్నింటికీ ఆధారమే, దానికి ఎటువంటి ఆధారం ఉండదు. ఆధారం లేదు, కంటికి కనిపించదు. సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యం, అది సర్వజ్ఞతను కలిగి ఉంటుంది. ఆత్మ వ్యక్తి కాదు, శక్తి కాదు, వస్తువు కాదు, పదార్థం కాదు. అటువంటి ఆత్మ లేక సూక్ష్మ సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యం ఘనీభవనం చెందటం ద్వారా శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తిని ప్రాణశక్తి అంటారు. ఆ ప్రాణశక్తికి కూడా అనేక పేర్లు ఉన్నాయి. పరాశక్తి, పరమశక్తి, పవిత్ర శక్తి, అఖండ శక్తి, అనంత శక్తి, అద్భుత శక్తి, అద్వైత శక్తి, ఈశ్వర శక్తి, యెహోవా శక్తి, అల్లా శక్తి.
ఆత్మ వేరు, ప్రాణశక్తి వేరు. ఆత్మశక్తి కానే కాదు, అది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి అనంతమైనటువంటి శుద్ధ చైతన్యం, కంటికి కనిపించే ప్రసక్తి లేదు. ఇక అసలు విషయానికి వద్దాం. ఎవరైనా ధ్యానానికి వెళ్ళబోయే ముందు ధ్యానాన్ని కొనసాగించే విధానాన్ని గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకోవాలి. దేహమంతా ఆత్మమయమే, దేహమంతా శుద్ధ చైతన్యమయమే, దేహమంతా ప్రాణశక్తిమయమే. ధ్యానంలో కూర్చోబోయే ముందు, ధ్యానానికి వెళ్ళబోయే ముందు తప్పనిసరిగా ధ్యానాన్ని గురించి శాస్త్రీయపరమైనటువంటి అవగాహన ఉండాలి. మనం వంట చేస్తున్నాము, వంట చేసే విధానం తెలియకుండా వంట చేస్తే ఏమవుతుంది? వండిన వ్యక్తికి అసౌకర్యమే, తిన్న వ్యక్తికి కూడా అసౌకర్యమే కదా. ఈత నేర్చుకోకుండా నదిలోకి దూకితే ఏమవుద్ది? ప్రాణానికి ముప్పు ఏర్పడుతుంది కదా. కాబట్టి శ్రద్ధగా వినండి. ఆత్మ దేహమంతటా వ్యాపించి ఉంటుంది. అది శక్తిగా రూపాంతరం చెందుతుంది. ఆ శక్తి అనేక రకాలుగా ఉంటుంది. ఆహారం తీసుకుంటే తీసుకున్నటువంటి ఆహారం జీర్ణమైన తర్వాత శక్తి ఉత్పన్నమవుతుంది. దాన్ని జీవశక్తి అంటారు. అది జీవన చర్యలకు ఉపయోగపడుతుంది. కష్టపడి పనిచేస్తూ ఉంటే భౌతిక శక్తి, సెక్స్లో పాల్గొంటూ ఉంటే లైంగిక శక్తి, ఆవేశంగా ఉంటే మానసిక శక్తి, ఒక విషయాన్ని గురించి లోతుగా పరిశోధన చేస్తూ ఉంటే విజ్ఞానపు శక్తి, MEDITATION కూర్చుంటే అదే ఆధ్యాత్మిక శక్తిగా రూపాంతరం చెందుతుంది. అలాగే కొందరికి కుండల శక్తి మేలుకుంటుందంటారు, అది కూడా శక్తే కదా. ఒక పరమాణువుని విచ్ఛిన్నం చేసామనుకోండి, అక్కడ శక్తి వస్తుంది, దాన్ని అణుశక్తి అంటారు. కాబట్టి దేహమంతా ఆత్మమయం, దేహమంతా ప్రాణశక్తిమయం. ఆ ప్రాణశక్తి నుండి ఏర్పడిందే ఈ స్థూల జగత్తు మొత్తం కూడా. ప్రాణశక్తి ద్వారానే స్థూల జగత్తు మొత్తం ఆవిర్భవించింది. కాబట్టి మీరు తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం ఏంటంటే, ధ్యానంలో కూర్చోబోయే ముందు ఇటువంటి విషయాల గురించి అవగాహన గావించుకోండి. ఇక రెండో విషయానికి వద్దాం. అదేమిటి? ధ్యానం కొనసాగించేటప్పుడు దైవశక్తి లోపలకు ప్రవేశిస్తుంది అన్నారు. దేని ద్వారా? సహస్రారం ద్వారా లోపలకు ప్రవేశిస్తుంది అన్నారు. అక్కడ విషయం ఏమిటంటే, ఎవరైతే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాన్ని గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకొని అనుభవంలోనికి పొంది చిత్తాన్ని సమూలంగా శుద్ధి గావించుకుంటారో వాళ్ళకి మెదడు మొత్తం ఖాళీ అవుతుంది, మెదడు మొత్తం శుద్ధి అవుతుంది. అట్టి స్థితిలో సహస్రారం తెరుచుకుంటుంది. ఆజ్ఞాచక్రం శుద్ధి కాకుండా సహస్రారం తెరుచుకునే ప్రసక్తి లేదు. అలాగే ధ్యానంలో కూర్చునేటటువంటి విధానం కూడా శరీరము, మెడ, తల మూడు నిటారుగా ఉండాలి. కఫాలం లోపల మెదడు ఉంటుంది, వెన్నుపూసల లోపల వెన్నుపాము ఉంటుంది. ఇవి రెండు ఒకే వరుసలో ఉండాలి. అలా ఉన్నప్పుడే సహస్రారం తెరుచుకుంటుంది. అది కూడా ఎలా? సద్గురువు యొక్క మార్గదర్శకతతోటి గురుపీఠ ముందు తప్పనిసరిగా అనుభవంతో కూడినటువంటి గురువు ద్వారా ఆ ఉపదేశం పొందాలి. గురువు లేకుండా, ఉపదేశం లేకుండా ధ్యానాన్ని కొనసాగించకూడదు. కాబట్టి సహస్రారం తెరుచుకున్నప్పుడు దైవశక్తి లోపలకు ప్రవేశించదు, విశ్వశక్తి లోపలకు ప్రవేశిస్తుంది. ఆ శక్తి ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఉంటే పరిసరం నుండి శరీరం అంతటికీ విశ్వశక్తి ప్రవేశిస్తూ ఉంటుంది. దాన్ని ప్రాణశక్తి అంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా విశ్లేషించుకోండి, అవగాహన గావించుకోండి. శక్తి లోపలకు ప్రవేశించాలంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం ద్వారా చిత్తం సమూలంగా శుద్ధి కావాలి. చిత్తం సమూలంగా శుద్ధి కాకుండా విశ్వశక్తి సహస్రారం ద్వారా లోపలకు ప్రవేశించే ప్రసక్తే లేదు. కాబట్టి నాకు తెలిసినంత వరకు మీరు సాధన కొనసాగించండి, తప్పు మాత్రం కాదు. కానీ ధ్యానాన్ని గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకున్న తర్వాత సాధన ప్రారంభించండి. ఇటీవల కాలంలో చాలామంది ధ్యానంలో గంటల తరబడి కూర్చుంటున్నారు. సత్ఫలితం వస్తుందని చెప్పి ఆశించి కఠోరంగా సాధన చేస్తున్నారు.
కానీ ప్రొసీజర్ తెలియకుండా, ధ్యానం కొనసాగించే విధానం తెలియకుండా గంటల తరబడి కూర్చుంటే చాలా ప్రమాదం కదా. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆలోచనలు వస్తూ ఉంటే వాటిని ఏం చేయాలి? అలాగే మరొక విషయం చెప్తున్నాను. దైవశక్తి అనే పదం వాడారు. ఎవరైతే జీవభావాన్ని కరిగించుకొని జీవుడు లేని దేహంతో ఉన్నటువంటి దేవుడిగా మారతారో వారిలో ఉండేది దైవశక్తి. అది బయట నుంచి వచ్చేది కాదు. దేవుడిగా జీవించే ప్రతి వ్యక్తిలో దైవశక్తి ఉంటుంది. దేవుడిగా జీవించే ప్రతి వ్యక్తిలో దైవశక్తి ఉంటుంది. లేదా ఒక దేవుణ్ణి పదే పదే MANANAM చేసుకుంటూ ఉంటే, ఆరాధిస్తూ ఉంటే, పూజిస్తూ ఉంటే, పాటలు పాడుతూ ఉంటే, భక్తి గీతాలు భజనలు పాడుతూ ఉంటే ఆ శక్తి లోపలికి రావచ్చు. రాముడి గురించి పదే పదే అనుకుంటూ ఉంటే శక్తి లోపలికి రావచ్చు. కానీ ధ్యానంలో మాత్రం ప్రాణశక్తి మాత్రమే వస్తుంది, ఇంక వేరేది వచ్చే ప్రసక్తి లేదు. ఇకపోతే మూడో విషయాన్ని గురించి మీకు తెలియజేస్తాను. చంద్రుడికి మనసుకు మధ్య అవినాభావ సంబంధం ఉంటుంది కదా. చంద్రుడు లేకపోతే మనసే లేదు కదా. దీని గురించి వివరించిన గురూజీ అని చెప్పి మీరు అడిగారు. ఒక విషయం చెప్తున్నాను. మనసే మనిషికి ఆధారం, మనసే మనిషికి మూలం. మనసు లేకుండా మనిషికి మనుగడ లేదు. ఆ మనసుకు చంద్రుడికి ఎటువంటి సంబంధం లేదు. మరి ఎందుకండి అటువంటి ప్రస్తావన చేశారంటే, చంద్రమా మానసో జాయత అన్నారు. చంద్రుడికి స్వయం ప్రకాశం లేదు. సూర్యుడి యొక్క వెలుగు చంద్రుడి మీద ప్రసరించినందువల్లనే ఆ చంద్రుడు భూమి మీద ఉన్నటువంటి మనుషులు కనిపిస్తున్నాడు. అంటే చంద్రుడికి స్వయం ప్రకాశం లేదు. సూర్యుడి యొక్క వెలుగు వేడిగా ఉంటుంది, కానీ చంద్రుడి యొక్క వెన్నెల చల్లగా ఉంటుంది. సూర్యుడు లేడనుకోండి, చంద్రుడు కనిపించడు. కాబట్టి చంద్రుడికి స్వయం ప్రకాశం లేదు, సూర్యుడి ద్వారానే చంద్రుడు వెలుగుతున్నాడు. అయితే మనసు సంగతి ఏమిటి? మనసుకు కూడా స్వయం ప్రకాశం లేదు.
అది సంకల్ప వికల్పాలతో కూడి ఉంటుంది, ద్వంద్వాలతో కూడి ఉంటుంది, ఘర్షణ వైఖరితో ఉంటుంది. అటువంటి ఊగిసలాడేటటువంటి మనసును నియంత్రించాలంటే తప్పనిసరిగా బుద్ధి కావాలి. మానవులను బుద్ధిజీవులు అంటారు, హోమోసెపియన్స్ అంటారు. బుద్ధిజీవులు అంటే ఎవరు? విచక్షణతోటి, వివేకంతో, విచారణతోటి, విశ్లేషణతోటి, విజ్ఞతోటి చక్కటి మార్గాన్ని ఎన్నుకొని ముందుకు సాగే వాళ్ళనే బుద్ధిజీవులు అంటారు. వాళ్ళలో బుద్ధి చైతన్యం ఉంటుంది. సాధారణమైనటువంటి మానవులలో మనోచైతన్యం ఉంటే, ఉన్నత స్థితిలో, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మానవులలో బుద్ధి చైతన్యం ఉంటుంది. ఆ బుద్ధి మనసును నియంత్రిస్తూ ఉంటుంది. మనసు ఒక విషయంలో ఊగిసలాడుతూ ఉంటే డెసిషన్ తీసుకునేది ఎవరంటే బుద్ధి. అందుకే ఏమంటున్నారు? నిర్ణయాత్మకం బుద్ధి అన్నారు. ఊగిసలాడేది మనసు అయితే నిర్ణయించేది మాత్రం బుద్ధి అట. అందుకే బుద్ధిని మంత్రితో పోలుస్తారు. రాజు ఏదైనా ఒక సమస్యతో సతమతమవుతున్నప్పుడు ఆయనకి చక్కని మార్గాన్ని చూపేది ఎవరు? మంత్రి గారే కదా. కాబట్టి మనసు ప్రాథమిక స్థాయిలో ఉంటుంది, బుద్ధి ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఎవరైతే విచక్షణతోటి ఏది రాళ్ల బాట, ఏది ముళ్ళ బాట, ఏది నీళ్ల బాట, ఏది గతుకుల బాట, ఏది డొంక బాట, ఏది పూల బాట అని చెప్పి లోతుగా అధ్యయనం చేస్తారో వాళ్ళకి బుద్ధిమట్టం వికసిస్తుంది. వాళ్ళు మంచి మార్గాన్ని ఎన్నుకుంటారు, పూల బాటను ఎన్నుకుంటారు. పూల బాటను ఎన్నుకొని క్రమం తప్పకుండా సాధన చేస్తూ వాళ్ళు అంతిమంగా సంపూర్ణ స్వేచ్ఛతో, ముక్తి లేక మోక్షంతో జీవితాన్ని ముగించే అవకాశం ఉంటుంది. కాబట్టి నా సలహా ఏమిటంటే, ప్రతి విషయాన్ని గురించి జాగ్రత్తగా విశ్లేషించుకోండి. మనస్సుకు చంద్రుడికి ఎటువంటి సంబంధం లేదు. కొంతమంది శివుడి యొక్క తల మీద చంద్రుడిని చూపిస్తూ ఉంటారు. చంద్రుడు ఎక్కడ, శివుడు ఎక్కడ? శివుడి యొక్క తల మీద చంద్రుడు ఎందుకుంటాడు? శివుడి తలలో గంగ ఎందుకుంటుంది?
కొంచెం ఆలోచించండి. మరి ఎందుకు వచ్చాడు శివుడు? శివుడు లయకారుడు. ఆ రూపాన్ని పదే పదే MANANAM చేసుకోవటం ద్వారా శక్తి పెరుగుతుంది. దుష్ట శక్తుల్ని హరింపజేసేదే ఈశ్వర శక్తి. ప్రతిదాని వెనుక తప్పనిసరిగా సైన్స్ ఉంది. మనం సైన్స్ను వ్యతిరేకించకూడదు. సైన్స్ను తప్పనిసరిగా ఉపయోగించుకోవాలి. సైన్స్ లేకుండా spirituality మనుగడ సాగించదు. spirituality ఉన్నా సరే అది శాస్త్రీయుక్తంగా లేకపోతే సత్ఫలితం రాదు. బ్రహ్మ నాలుగు తలకాయలు ఎక్కడున్నాయి? విష్ణుమూర్తి ఆయన ఐశ్వర్యానికి ప్రతిరూపం. శివుడు ఆయన లయకారుడు, శ్మశానంలో ఉంటాడు, ఎక్కువ కాలం నిద్రపోతూ ఉంటాడు, లేస్తే మాత్రం శివతాండం చేస్తూ ఉంటాడు. ఇదేమిటి? మనం ఆ శక్తిని ఆలంబనగా చేసుకొని ఆరోగ్యాన్ని పొందటం కోసం అనుసరించేటటువంటి విధానం. కాబట్టి నా సలహా ఏమిటంటే, ప్రతి విషయాన్ని గురించి లోతుగా విశ్లేషించుకోండి. DHYANAM కొనసాగించడం చాలా సులభం. సులభమైనటువంటి టెక్నిక్స్ వస్తూ ఉన్నాయి. కానీ అవి శాస్త్రయుక్తంగా లేకపోతే మాత్రం ప్రమాదం. నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల ఆధ్యాత్మిక మార్గాన్ని గురించి లోతుగా పరిశోధన చేశాను, అన్వేషణ చేశాను. ఆ మార్గం అశాస్త్రీయ పంథాలో ఉంది కాబట్టే భారతదేశానికి శాపంగా మారింది. సున్నితమైన, విలువైన, సూక్ష్మమైన, అనంతమైనటువంటి మేధస్సు మీద పొరపాటును కూడా బలవంత ప్రయోగాలు చేయకూడదు. మనసు కంటికి కనిపించదు కదా. కంటికి కనిపించని మనసు మీద మనం బలవంత ప్రయోగాలు చేస్తే ఎట్లా? ఆలోచించండి. కాబట్టి ఆత్మ, దైవశక్తి, సహస్రారం, ఆ తర్వాత సాధన, ఇటువంటి అంశాలను గురించి తప్పనిసరిగా సద్గురువు ద్వారా తెలుసుకోండి. అనుభవాన్ని పొందినటువంటి గురువు ద్వారా నీకు శాస్త్రయుక్తమైనటువంటి వివరణ వస్తుంది. అనుభవం లేనటువంటి గురువుల్ని ఆశ్రయించేటట్లయితే మీరు దశాబ్దాల తరబడి సాధన కొనసాగించిన సత్ఫలితం రాకపోగా ఇంకా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. నేను చాలామందిని గమనించాను. ప్రవేశించేటప్పుడు ఆరోగ్యంగా ఉండి ప్రవేశించిన మూడు నెలలకే అవలక్షణాలు ఏర్పడుతూ ఉన్నాయి.
కొంతమందికి జుట్టు రాలిపోవటం, ముఖం నల్లబట్టం, శరీరం శుష్కించిపోవటం, ఇటువంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కొంతమందికి పాత రుగ్మతలు తొలగిపోకుండా అదనంగా క్రొత్త రుగ్మతలు వస్తున్నాయి. అందుకని మనం ఏం చేయాలి? జాగ్రత్తగా లోతుగా విశ్లేషించాలి. ఆత్మశుద్ధి యోగం మాత్రం చాలా ఉన్నతమైందే కానీ అది గురువు ద్వారా అందుకోవాలి తప్ప దాన్ని స్వతంత్రంగా సాధన చేయకూడదు. గురువు ద్వారా ఉపదేశం పొంది ఆ తదుపరి సాధన కొనసాగించాలి. కొంతమంది డైరెక్ట్గా ఉపదేశం ఇస్తున్నారు, తప్పు. మనసును సంసిద్ధం చేయకుండా డైరెక్ట్గా ఉపదేశాలు ఇవ్వకూడదు, అది కూడా ప్రమాదకరమే. వాస్తవానికి ప్రస్తుతం సమస్యలు పెరుగుతున్నాయి, మానసిక ఒత్తిడి పెరుగుతుంది, జబ్బులు పెరుగుతున్నాయి. ఈ ధ్యానంలోకి వస్తే, ధ్యాన మార్గంలో ఉంటే జబ్బులు తొలగించుకోవచ్చు అనేటటువంటి భావంతో ఆ మార్గం వైపుకు పరుగులు పెడుతున్నారు. అందించేవాళ్ళు కూడా పెరుగుతున్నారు, విధానాలు కూడా పెరుగుతున్నాయి. కానీ దేశంలో కానీ సమాజంలో కానీ మార్పు రావటం లేదు కదా. ఆత్మస్థితి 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 అంటున్నారు కానీ ఆత్మస్థితిని అందుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆత్మస్థితి కోసం కఠోరంగా సాధన చేసి మానసికంగా నష్టపోయేటటువంటి వ్యక్తులు కనపడుతున్నారు కదా. అందుకని నా సలహా ఏమిటంటే, మీరు ఆధ్యాత్మిక మార్గాన్ని వదలకండి, కానీ ఆ మార్గంలో ఉండి దాని గురించి లోతుగా అధ్యయనం చేసిన తర్వాత సాధన చేసి సత్ఫలితాన్ని పొందండి. ఇదే నా సలహా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.